హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. నేనైతే ఈరోజు ఒక టెంపుల్ అయితే చూపించాలనుకుంటున్నాను మీకు. ఈ టెంపుల్ మీలో చాలా మందికి తెలిసే ఉంటుంది. అది ఏ ఊరు ఏంటి అన్నది అయితే నేను చెప్తాను, లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ లోపల కనుక మీరు ఎవరన్నా గెస్ చేస్తే కనుక తప్పకుండా నాకు కమెంట్ అయితే చేయండి. ఫస్ట్ ఎవరు కమెంట్ చేశారో చూస్తాను నేను. ఇక్కడైతే ఒక కాలువ ఉంటుందండి, అలాగే ఇక్కడ ఒక శివుడు బొమ్మ కూడా ఉంటుందన్నమాట. ఆల్రెడీ మీలో చాలామందికి తెలిసే ఉంటుంది, ఇప్పటికైనా గెస్ చేశారా? గెస్ చేసే ఉంటారు. నేను గుడి నేమ్ అదైతే చూపిస్తాను మీకు, ఏ ఊరు ఏంటన్నది కూడాను. ఈ గుడికి చాలా విశిష్టత అయితే ఉందండి. ఇదొక శివాలయం, అదైతే చెప్తాను మీకు. కాలువ కాలువ పక్కన రోడ్డు, రోడ్డు పక్కనే రైల్వే ట్రాక్, ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. ఈ గుడికి నేను వెళ్ళడం కూడా ఫస్ట్ టైం అండి. నేను అసలు ఇప్పటి వరకు వెళ్ళలేదు కాబట్టి మీకు ఇప్పుడైతే నేను షూట్ చేసి అయితే చూపిస్తున్నాను అనమాట. పెట్టాను ఈ వీడియో. కొద్దిగా లేట్ అయిందనే చెప్పుకోవాలి. షూట్ చేసేప్పుడే వన్ మంత్ బ్యాకే షూట్ చేశాను, కానీ పెట్టడానికి అయితే అసలు కుదరలేదు. దానికోసం కొద్దిగా లేట్ అయితే అయ్యిందండి. మీరు ఇంకా మీకు అర్థమైపోయి ఉంటుంది ఇది ఏ గుడి, ఏ ఊరు, ఏంటి అన్నది. తూర్పుగోదావరి జిల్లాలో వాళ్ళకైతే ఇంకా బాగా తెలుస్తుందండి. చుట్టుపక్కల ఊరు వాళ్ళందరూ కూడా ఇక్కడ గుడికి వస్తూ ఉంటారు అన్నమాట ఎక్కువగాను. ఇది ఒక శివాలయం. ఇది ఏంటంటే సామర్లకోటలో భీమేశ్వర స్వామి టెంపుల్ అనమాట. ఇక్కడ రోడ్ సైడే కాలువ ఉంటుందండి. ఈ కాలువనే సామర్లకోట కాలువ అంటూ ఉంటాం మేము. ఇలా ఇక ద్వారం ఉంది కదా, ఈ ద్వారం నుంచి లోపలికైతే వెళ్ళాలండి. వెళ్ళిన తర్వాత గుడి అయితే వస్తుంది. చాలా ఫేమస్ అనమాట. ఎప్పుడో పూర్వం కట్టిన రాతి కట్టడం అండి ఇదంతా కూడా. చుట్టుపక్కల అయితే కనుక రోడ్డు కట్టు సైడ్ చెట్లు అయితే ఉన్నాయండి. చాలా చల్లగా కూడా ఉంది. ఇలా వెళ్తూ ఉంటే ఇక్కడ బొమ్మలు అవి కూడా చేస్తున్నారండి. తులసి కోటలు అవి కూడా పోస్తూ ఉన్నారనమాట. ఇక్కడ అవన్నీ కూడా ఉన్నాయి. ఇదైతే గుడి ఎంట్రన్స్ అండి, లోపల ప్రాంగణం అన్నమాట ఇదంతా కూడా. గుడి శిఖరం అయితే కనిపిస్తుంది చూడండి. ఇక్కడైతే వెహికల్స్ అవి పెట్టుకుని లోపలికి వెళ్ళడం. ఇవన్నీ కూడా షాప్స్ అండి. కొబ్బరికాయలు, పూజా సామాగ్రి, అలాగే కూల్ డ్రింక్స్ రకరకాలు ఇవన్నీ కూడా అక్కడ ఉన్నాయన్నమాట. ఇక్కడ చెప్పులు అయితే బయట పెట్టేసి గుడి లోపలికి అయితే వెళదాం. ఇంకా ఈ గుడికి వెళ్ళొస్తే కనుక మనసు చాలా ప్రశాంతంగా చాలా హాయిగా అయితే అనిపించిందండి నాకు ఆ రోజు. నేనైతే ఇప్పుడు వెళ్ళాను కానీ మీరు అందరూ కూడా ఇంతకు ముందే చూసుంటారు. అప్పుడు కొద్దిగా ఎండలు అయితే వచ్చేసిన, నేను షూట్ చేసే టైంకి కొద్దిగా ఎండగానే ఉంది, కానీ ఇప్పుడున్నంత విపరీతంగా అయితే ఎండలు అయితే లేవు. ఇవన్నీ రాతి కట్టడం అనమాట అండి ఇదంతా కూడా. అప్పట్లో కట్టిన రాతి కట్టడం ఎప్పటికీ కూడా ఎంత స్ట్రాంగ్గా ఉందంటే చాలా చక్కగా ఉందండి గుడి.
ఇక్కడ చెట్లు చెట్ల దగ్గర చెట్ల చుట్టూ గట్టు కడతారు కదా అరుగు, అలా కూడా కట్టుంది. అక్కడ చాలామంది అయితే కూర్చుంటున్నారనమాట. చల్లగా కూడా ఉంటుంది అక్కడ. అలాగే సోఫాలు కూడా వేశారండి ఇక్కడ ప్రతి చెట్టు దగ్గర కూడా. స్టార్టింగ్లో ఉన్న ఈ గుడిని అయితే దర్శించుకుని మనం వెళ్ళాలన్నమాట. కాలభైరవ గుడి అండి ఇది. ఇక్కడ ఒక నమస్కారం చేసుకుని లోపలికైతే వెళ్తున్నాను. ఈ సోఫాలు అయితే ఇక్కడ వేశారు కూర్చోవడానికి, చల్లగా ఉంటుంది కదా ఇక్కడ కూర్చుండి. అప్పుడైతే కొద్దిగా ఎండ వచ్చింది. ఇక్కడ ఒక శివలింగం ఉందండి. శివలింగానికి అందరూ కూడా ఈ కోనేరులో వాటర్ అయితే తీసుకొచ్చి శివుడికి అయితే అభిషేకం చేస్తున్నారు. నేను కూడా ఎప్పుడో వెళ్ళాను కదా, ఒకసారి అయితే అభిషేకం చేసి అయితే వద్దామని అక్కడైతే స్టీలు బిందెలు అయితే పెట్టి ఉంచారండి, చిన్న చిన్నవి. మనం ఎవరికి కావాలంటే వాళ్ళు ఒక్కొక్కటి తీసుకుని ఒక బిందె పోయొచ్చు, లేదంటే మొక్కుకుంటే దాన్ని బట్టి కూడా శివుడికి అయితే అభిషేకం అయితే చేయొచ్చండి. ఇక్కడ కోనేరు ఉంది కదా, కోనేరులో వాటర్ అయితే మాత్రం కొద్దిగా పచ్చగా ఉన్నాయి. అందరూ ఇదే కోనేరులో తీసుకుని వస్తున్నారు. కానీ కోనేరు మాత్రం చాలా ప్రశాంతంగా, ఎటువంటి అలజడి లేకుండా ప్రశాంతంగా అయితే ఉంది. చూసారా చుట్టూ ఉన్న కొబ్బరి చెట్లు వాటర్లో కూడా డబుల్ కింద కనిపిస్తుంది కదా, చాలా అందంగా ఉంది కదా. ఈ సీన్ అయితే మాత్రం నాకు చూడడానికి రెండు కళ్ళు అయితే సరిపోలేదండి. ఇప్పుడు అక్కడ ఇక్కడ రకరకాల ఫోటోషూట్లు చేసుకుంటారు. ఎటువంటి కోనేరు దగ్గర చేసుకుంటే చాలా అందంగా అయితే ఉంటుంది. శివలింగం చుట్టూ తిరిగి చిన్న చిన్న విగ్రహాల కింద ఉన్న ఎండ అట్లా పోసిన తర్వాత శివుడికి అయితే పోయాలి. కోనేరులో చూస్తే పచ్చగా ఉంది కానండి వాటరు, అదే మనం బిందెలో నింపుకొస్తే మాత్రం తెల్లగా నీళ్లు చాలా బాగున్నాయి, అసలు పచ్చగా లేవు. ఆ మహిమ ఏంటో అయితే నాకు అస్సలు తెలియలేదు. శివుడికైతే అభిషేకం చేసుకొచ్చి మనం లోపలికైతే వెళ్ళాలి దర్శనానికి. ఆ రోజు కొద్దిగా చెప్పాలంటే ఖాళీగానే ఉందండి. నేను వేరే పని మీద అయితే వెళ్ళి గుడికి దగ్గర వరకు వెళ్ళాం కదా అని గుడికైతే వెళ్ళానమాట. ఇక్కడైతే ధ్వజస్తంభం ఉంది. తాటాకులతో పందిరి అయితే వేశారు. ఈ తాటాకుల పందిరులు చూసినప్పుడల్లా నాకు చాలా ఆనందంగా అనిపిస్తుంది. ఎందుకంటే మన సైడ్ అంతా కూడా తాటాకులతో పందిర్లు వేస్తూ ఉంటారు కదా, మాకు ఇక్కడ కర్ణాటకలో అయితే తాటాకులు అయితే ఉండవండి. దానికోసం తాటాకుల పందిర్లు ఎక్కడా కనిపించవు. ఆకులు చూసినప్పుడల్లా నాకైతే నా బాల్యం గుర్తొస్తుంది. ఇక్కడ ఒక రాయి చెట్టు ఉందండి. రాయి చెట్టు చుట్టూ చిన్న చిన్న విగ్రహాలు అయితే ఉన్నాయి. ఇక్కడైతే పూజలు కూడా బాగా చేసుకుంటున్నారు అందరూ కూడా. ఇది కూడా ఎప్పుడో పూర్వం నుంచి ఉండే రాయి చెట్టు అనమాట అండి ఇది. నేను రాగి చెట్టు రాయి చెట్టు అంటాను, అసలు దీన్ని రావి చెట్టు అంటారు. కానీ వాడిక భాషలో మనం అలా మాట్లాడేస్తూ ఉంటాం కదా, దాన్ని బట్టి అలా ఫ్లోలో అయితే మాత్రం నాకు అలా వచ్చేస్తుంది.
లోపలికి వెళ్ళేటప్పుడు ఇక్కడ నందీశ్వరుడు అన్నాడు, నిజంగా నమ్మరు, ఎంత అందంగా ఉందంటే విగ్రహం, అలాగే చూడాలనిపించింది. అక్కడైతే షూట్ చేద్దాం అనుకున్నాను, కానీ లోపల అక్కడ ఏంటో ఒక సభ ఏదో జరుగుతుందంటే మొత్తం అంతా అరేంజ్ చేసుకుంటున్నారండి. అక్కడైతే షూట్ అయితే చేయనివ్వలేదు, ఇంకెందుకని ముందుకైతే వెళ్ళిపోయాను. చిన్న బిట్ అయితే ఒకటి తీసాను అంతే. ఈ కింద అరుగులు చూసారంటే గచ్చులు ఎక్కడా కూడా టైల్స్ కానీ బండలు కానీ ఏమి అంటే అన్నీ రాళ్ళండి. అంటే అప్పట్లో కొండలు చెక్కి రాళ్ళు తెచ్చి కడతారు, అంతా రాతి కట్టడం అనమాట. ఎంత స్ట్రాంగ్గా ఉందంటే ఇటువంటి పగిలిపోవడం కానీ కుంగిపోవడం కానీ ఎటువంటి అస్సలు జరగవు అనమాట. స్తంభాలు కూడా అంతా రాయితోనే పెట్టారండి. ఇక్కడైతే నందీశ్వరుడికి నమస్కారం చేసుకుని గుడి లోపలికైతే వెళ్ళాలండి. మనం కింద ఒకసారి దర్శనం చేసుకుని పై ఫ్లోర్కి వెళ్ళాలండి, బాగా పైన. అక్కడైతే శివుడికైతే అభిషేకం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ చూసారు శివుడి మీద నీళ్ళు అయితే పడుతూ ఉంటాయండి. ఆ వాటర్ పైన అభిషేకం అయితే చేస్తున్నారనమాట. పాలు, నీళ్ళు, గంధం అన్నీ కూడా ఎక్కడి నుంచి పడుతుందని నేను వంగు చూస్తాను. బాగా పై ఫ్లోర్కి వెళ్తే మనకు తెలుస్తుంది. అక్కడైతే అస్సలు షూట్ చేయనివ్వరు, కానీ నేను ఒక చిన్న బిట్ అయితే మాత్రం వాళ్ళు చూడకుండా షూట్ చేశాను, ఎందుకంటే మీరు కూడా చూస్తారని ఉద్దేశంతో. ఈ గోడలన్నీ కూడా రాతి కట్టాలండి. అప్పట్లో సిమెంట్ వీటి మధ్యలో వేసి కట్టారు, నార్మల్గా రాయి మీద రాయి నిలబెట్టి కట్టారు. నాకు అసలు అర్థమే కాలేదండి అట్లా చూస్తే. ఎక్కడా కూడా సున్నం, పెయింట్ ఇటువంటివి అయితే ఎక్కడా లేవు. కార్తీక మాసంలో అలాగే విశిష్టమైన రోజుల్లో అయితే మాత్రం చాలా ఎక్కువగా జనం వస్తూ ఉంటారండి. చాలా ఫేమస్ టెంపుల్ అనమాట ఇది. సామర్లకోటలో చాలా ఫేమస్ టెంపుల్. గుడి చుట్టూ ఒకసారి ప్రదక్షిణ చేసి అయితే వచ్చాము. వీటిలో నేను కొన్ని కొన్ని సరిగ్గా చెప్పొచ్చు, కొన్ని అయితే సరిగ్గా చెప్పకపోవచ్చు, ఎందుకంటే నాకు పూర్తిగా తెలియదు కాబట్టి. మీలో ఎవరికైనా పూర్తిగా తెలిస్తే ఈ వీడియో చూస్తే కనుక తప్పకుండా దేన్ని ఏమంటారన్నది కమెంట్ బాక్స్లో కమెంట్ అయితే చేయండి. నేను ఏదన్నా పొరపాటుగా చెప్పినా పొరపాటుని సరిదిద్ది మీరు ఎలా కాదండి దీన్ని ఎలా అనాలని అయితే మాత్రం చెప్పండి మీరు, ఎందుకంటే నేను కూడా ఎంతో కొంత మీ నుంచి తెలుసుకోవాలని అయితే అనుకుంటున్నాను. పై ఫ్లోర్కి అయితే వచ్చేసామండి. స్టెప్స్ ఎక్కి స్టెప్స్ కూడా రాతితోనే కట్టారనమాట. సామర్లకోటలో ఉంటే భీమేశ్వర టెంపుల్ అండి. చాలా పెద్ద శివలింగం అయితే ఉంటుందన్నమాట, చాలా హైట్లో అయితే ఉంటుంది. ఇలా అయితే మనకి లోపలికైతే వెళ్ళాలండి. మూడు దారుల కింద అయితే ఉన్నాయి. విశిష్టత అప్పుడైతే మాత్రం ఒకవైపు నుంచి వెళ్ళడం, ఒకవైపు నుంచి రావడం జరుగుతూ ఉంటుందండి ఇక్కడ. ఇక్కడ కూడా నందీశ్వరుడు ఉన్నాడండి. స్వామిని అయితే దర్శించుకుని లోపలికైతే వెళదాం.
అందరూ కూడా చాలా చక్కగా ఎలా వెళ్ళండి అమ్మా, ఎలా వెళ్ళండి అమ్మా అని చెప్తున్నారు. ఏంటో కానీ గుడిలో అంత రాతి కట్టడం వల్లనే చాలా చల్లగా ఉందండి. ఎంత చల్లగా ఉందంటే ఇప్పుడు ఉండే ఈ కట్టడాల్లో కన్నా రాతి కట్టడంలో చాలా చల్లగా అయితే ఉందన్నమాట. ఇక్కడ అభిషేకాలు, అర్చనలు, పూజలు అన్నీ కూడా చాలామంది చేయించుకుంటున్నారండి వచ్చి. మేమైతే చేయించుకోలేదు, దర్శనం ఒకటి చేసుకుని వచ్చేసాం అనమాట. చూసారా, శివుడు శివలింగం కనిపిస్తుంది కదా. ఇక్కడ చూడండి అభిషేకం పైన అయితే ఎలా చేస్తున్నారు. పైన చేస్తే కింద వరకు అయితే వెళ్తుందనమాట. మనం దర్శనం చేసుకుని వచ్చేసిన తర్వాత చుట్టూ మండపంలో మాత్రం రౌండ్గా మొత్తం మీకు చూపించే దేవతలు, దేవుళ్ళు, విగ్రహాలు, వాళ్ళకి సంబంధించిన ఆలయాలు మొత్తం అన్నీ చుట్టూ కట్టేశారండి. రాతి కట్టడాలతోనే కట్టేశారు మొత్తం అంతా కూడా. ఇక్కడైతే వీరభద్రస్వామి, వీరభద్రుడికి అంటే విభూతి కంపల్సరీగా ఉంటుంది కదండి, విభూతి పండు అంటారు. అక్కడ నమస్కారం చేసుకుని విభూతి అయితే పెట్టుకున్నాము. ఇక్కడైతే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. ఇలా మనం ప్రతి దేవుళ్ళని దర్శించుకుంటూ ఒక్కొక్క నమస్కారం పెట్టుకుని అయితే వెళ్ళాం అనమాట. ఇక్కడ తెలియని వాళ్ళ కోసం కూడా తెలుగు, ఇంగ్లీష్లో కూడా నేమ్స్ రాశారండి. అంటే ఇక్కడికి ఇతర దేశాల నుంచి కూడా భక్తులు వచ్చి దర్శనం చేసుకుని అన్నీ చూసి వెళ్తూ ఉంటారనమాట. మీరు కూడా మొత్తం చూసి దర్శించుకుని ఎవరైనా చూడని వాళ్ళంటే మాత్రం తప్పకుండా చూడండి. మీకు తెలిసిన వాళ్ళకైతే షేర్ అయితే చేయండి. ఎందుకంటే ఇంత దూరం అందరూ రావచ్చు, రాకపోవచ్చు. ఇటువంటి మనం వెళ్ళలేకపోయినా ఇటువంటి వీడియోస్ రూపంలో చూస్తే కూడా చాలా హాయిగా మనసుకు ప్రశాంతంగా ఉంటుంది. ఈ స్వామికి నమస్కారం చేసుకుంటే కనుక మన మనసులో ఉన్న కోరికలన్నీ కూడా నెరవేరుతాయంటండి. ఈ మండపం చూసారా, మొత్తం అంతా చుట్టూ రాతి కట్టడంతోనే కట్టారు. నాకు నిజంగా అక్కడి నుంచి అయితే రావాలని అనిపించలేదండి. అంత ప్రశాంతంగా అంత హాయిగా అయితే ఉంది. ఎందుకంటే ఎక్కువగా క్రౌడ్ కూడా లేదు కదా, అంత ప్రశాంతంగా ఉంది. ఇది నాకు ఏదో ఒక సినిమాలో చూపించినట్టు అయితే అనిపిస్తుందండి చూడడానికి కూడా. మహిషాసుర మర్దిని అన్ని వాటికి మాత్రం డోర్లు అయితే వేసేస్తున్నాయండి. మనం అయితే అవన్నీ కూడా టచ్ చేయకూడదు కదా, బయట నుంచే చూసి నమస్కారం చేసుకుని అయితే వచ్చేయాలి. ఇక్కడ వరకు వచ్చిన తర్వాత స్వామివారిని ఊరేగించే ఊరేగింపు సేవలో వినియోగిస్తారు కదండి, అవన్నీ కూడా ఒక్కొక్క వాహనం ఒక్కొక్క వాహనం అన్నీ కూడా ఉన్నాయండి. చాలా బాగా అనిపించింది అవి చూస్తే కనుక నాకు.
ఇక్కడ చూసారా, సూర్యప్రభ వాహనం అంటారు కదా, మనకు ప్రతిదీ దాని గుర్తు తెలిసేలాగా ఏ వాహనానికి అదైతే మాత్రం అలా పెట్టారు. మీలో ఎవరన్నా సామర్లకోటలో కనుక నా సబ్స్క్రైబర్లు ఉంటే తప్పకుండా నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ అయితే చేయండి. లేదు చుట్టుపక్కల ఊర్లో ఉన్నా సరే మీరు వెళ్ళాము, మేము సామర్లకోటలో భీమేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళామండి, చాలాసార్లు వెళ్ళాము, మాకు తెలుసు అంటే కూడా తప్పకుండా చేయండి. లేదు ఎవరన్నా వెళ్ళకపోతే తప్పకుండా ఒకసారి వెళ్ళి చూసి దర్శనం చేసుకుని రండి, మనకంతా మంచిగా జరుగుతుందనమాట. నాకైతే చాలా బాగా అనిపించింది వెళ్ళినందుకు. వెళ్ళి షూట్ చేసి నేను నా వీడియోస్ రూపంలో నా ఛానల్లో పెట్టుకుంటే నేను ఎప్పుడు కావాలంటే అప్పుడు చూసుకుని దేవుడిని అయితే దర్శించుకోవచ్చండి. అదొక ప్లస్సే అనుకోవాలి. అలాగే నేను మీ అందరికీ షేర్ చేస్తున్నాను కాబట్టి మీరు కూడా ఎప్పుడు కావాలంటే అప్పుడు చూసి చక్కగా స్వామివారిని అయితే మాత్రం దర్శించుకోండి. దర్శనం అంతా అయిపోయిన తర్వాత ఇక్కడైతే ప్రసాదం అయితే పెడుతున్నారండి, పులిహోర అనమాట. ఎందుకో గుళ్ళో ప్రసాదం చాలా టేస్ట్గా ఉంటుంది కదా, ఇంటి దగ్గర చేసుకున్న దానికన్నా గుళ్ళో పెడితే. ఈయన పాపం ఒక బౌల్ ఇచ్చిన తర్వాత కూడా మళ్ళీ లేదు మేడం ఇంకో బౌల్ తీసుకోండి అని మాకు రెండు రెండు బౌల్స్ అయితే ఇచ్చారనమాట. చక్కగా ప్రసాదం అయితే తీసేసుకుని బయటకు వచ్చాము. ఇక్కడ జమ్మి చెట్టు అది కూడా ఉందండి. చుట్టూ మాత్రం గుడి చుట్టూ ఉన్న కట్టడం అనమాట ఇది మొత్తం. అలాగే మళ్ళీ మనం ఇటు నుంచి ఇటు వస్తే కనుక శివుడికి అభిషేకం చేసిన ప్లేస్ అయితే వస్తుందండి. ఇదంతా కూడాను ఏమన్నా విశిష్టమైన రోజులు ఉన్నప్పుడు కూడా అక్కడ టెంట్లు అవి వేసి కార్యక్రమాన్ని నిర్వహిస్తారంట ఆ ప్లేస్ అండి అది. నాకు కూడా ఈ గుడి గురించి కొద్దిగానే తెలుసు, మొత్తం అయితే పూర్తిగా తెలియదు. పూర్తిగా ఎవరన్నా తెలిస్తే కనుక తప్పకుండా నాకు చిన్న చిన్న బిట్ల రూపంలో కమెంట్ అయితే చేయండి. ఇంకా తిరిగి అయితే వచ్చేస్తున్నాం, దర్శనం అయితే అయిపోయింది. బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ కూడా ఒక చెరువులా అయితే ఉంది. చెరువు చుట్టూ కొబ్బరి చెట్లు, చాలా బాగా అనిపించింది. అబ్బా ఎంత బాగుందో అని మీకు మీరు కూడా చూస్తారని ఉద్దేశంతో మీకు కూడా చూపిస్తున్నానండి నేను. ఈ రోజుకైతే మాత్రం ఇదే వీడియో అండి. మన ఛానల్ ఇటువంటి మంచి మంచి వీడియోలు చాలా ఉన్నాయి, ఒకసారి విజిట్ చేసి చూసి నచ్చితే కనుక తప్పకుండా మనం లైక్ చేయండి, షేర్ చేయండి. గుడికైతే మాత్రం తప్పకుండా వెళ్ళండి. చూసారా అంత కొబ్బరి చెట్లు కదా, ఆ కొబ్బరి చెట్లు నీడ మళ్ళీ వాటర్లో కనిపిస్తుంటే మాత్రం చాలా సుందరంగా ఉందండి. సుందరాతి సుందరంగా అయితే ఉంది. ఈ గుడికి మళ్ళీ ఎప్పుడైనా వెళ్ళినప్పుడు తప్పకుండా ఒకసారి వెళ్ళాలి. మనం తిరిగి వచ్చేసేటప్పుడు అయితే మాత్రం ఇక్కడ రోడ్డు ఉంటుందండి. ఈ కాలువ మీద మాత్రం ఇలా బ్రిడ్జ్ ఉంటుంది. ఈ బ్రిడ్జ్ దాటి వెళ్తే రోడ్డు అనమాట. అక్కడ మన బస్సులు కానీ ఆటోలు కానీ వెహికల్స్ అలా కాకినాడ టు సామర్లకోట రోడ్డు అండి అది. తెలిసే ఉంటుంది చాలామందికి కూడాను. మేమైతే ఇంకా బయలుదేరి అయితే వెళ్ళిపోతున్నాం. ఇంకా కాలువ కూడా చూడడానికి ఎక్కువగా వాటర్తో చాలా నిశ్చలంగా చాలా అందంగా అయితే ఉంది. అక్కడ చాలామంది మాత్రం బట్టలు ఉతకడం, స్నానాలు చేయడం అన్నీ చేస్తూ ఉన్నారండి. దగ్గరలోనే ఉంటారు కదా ఆల్రెడీ, అక్కడికైతే మాత్రం వెళ్ళి చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా కాలువ స్నానానికి వెళ్ళారో లేదో కూడా నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మా సైడ్ కాలువ స్నానం అని కాలువ కానీ లేదంటే రాజమండ్రి గోదావరి స్నానానికి కానీ వెళ్తూ ఉంటారండి. ఇంకైతే బయలుదేరిపోయాను తిరిగి. ఈ రోజుకి ఇదేనండి వీడియో. మరి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను, బాయ్ అండి. లాస్ట్లో కూడా మీరు శివుడిని మరొక్కసారి దర్శనం చేసుకోవాలని ఉద్దేశంతో మళ్ళీ అయితే పెట్టాను, తప్పకుండా చూడండి. పై ఫ్లోర్లో శివుడిని చాలామంది అయితే షూట్ చేయనివారు, నేనైతే షూట్ చేశాను అనమాట. ఉంటానండి. ఓం నమః శివాయ.